నేర్చుకోలేదా? సాత్విక చెప్పింది, కంగారు
అది చాలా కష్టపడి చెప్పాడు కదండి ప్రసాద్.
బాగా.
మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది, ఎందుకంటే మీరు ఆల్రెడీ పత్రికలు చదివేశారు కాబట్టి ఒక క్రమం అనేది మనకి అర్థమవుతుంది అక్కడ.
అవును.
అలాగే మేము రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చిన్నపిల్లలకి ఈ మాటలు నేర్పిస్తున్నాము. ఈ రోజు మాత్రం సాత్విక చాలా బాగా చెప్పింది. మరొకసారి చెప్పిద్దాం అందరూ ఒకసారి.
సిగ్గుపడిపోతుంది.
చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే, మనిషి కోతి నుంచి వచ్చాడా, దేవుని నుంచి వచ్చాడా? తల్లి పీట వేస్తానండి.
నా పేరు చావా సాత్విక. నేను రెండవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు ఆదాము హవ్వల నిర్మాణం. దేవుడు ఆదాంని హవ్వలను తయారు చేశాడు. దే దేవుడు నేలమంటితో నరుడిని నిర్మించాడు. దేవుడు ము దేవుడు నరుడు ముక్కులోకి జీవదాయను ఊదాడు. అప్పుడు ఆ నరుడు బ్రతికాడు. ఆ నరుడికి దేవుడు ఆదామని పేరు పెట్టాడు. ఆదాము పక్కటి ఎముక మాంసమును తీసి దేవుడు హవ్వను నిర్మించాడు. మనిషి కోతి నుండి రాలా అని, దేవుడి నుండి వచ్చిందని అందరూ తెలుసుకోవాలి. ఆదాము హవ్వల నుండి మనందరం వచ్చాము.